హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బెండకాయ మసాలా కర్రీ చేస్తున్నాను. దానికి నేను ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నా. శుభ్రంగా కడిగి ఇప్పుడు ఈ బెండకాయలని ఈ తోకలు ఈ తలకాయలు తీసేసి కట్ చేసుకుందాం. మనం మసాలా కర్రీ చేస్తున్నాం కాబట్టి ఇలాగా ఒక 2 పీసులు చేసుకుంటే సరిపోతుందన్నమాట. అన్నీ అలాగే 2 ముక్కలుగా కట్ చేసుకుందాం. బెండకాయలన్నీ ఈ మాదిరిగా కట్ చేసుకున్నాం కదా, మనము చేసే కర్రీకి ఇలా కట్ చేసుకుంటేనే మన కర్రీ అన్నది చూడటానికి లుక్గా బాగుంటుంది, తినటానికి కమ్మగా ఉంటుంది. కమ్మగా నోట్లోకి ముక్క అలాగా ఒక ముద్దలో పెట్టుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కూడా మీరు కూరగాయలు కట్ చేసేటప్పుడు మనం ఏం కూర చేస్తున్నాం, మన కూరగాయని దానికి తగ్గట్టుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెద్ద సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకుందాం. మనం ఉల్లిపాయల్ని నేను ఈ రకంగా సన్నగా ఎందుకు కట్ చేస్తున్నానంటే, మనం రెసిపీ చేసేటప్పుడు కూర చేసేటప్పుడు త్వరగా ఫ్రై అవుతాయి, మనకు సులువుగా ఉంటుందన్నమాట. అదే లావుగా కట్ చేస్తే తినటానికి అవి బాగోదు, మన కూరలో కూడా త్వరగా ఫ్రై అవ్వవు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి ఎందుకంటే మనం ఆల్రెడీ కారపొడి వాడతాము, కానీ పచ్చిమిర్చి వేసుకుంటే అప్పుడప్పుడు మనం తినేటప్పుడు ఆ పంట కింద పడ్డప్పుడు స్పైసీగా బాగుంటుందన్నమాట. అలాగే ఈ వెల్లుల్లి రెబ్బల్ని కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు 10 వెల్లుల్లి రెబ్బల్ని కూడా కట్ చేసుకుందాం. ఈ వెల్లుల్లి ఎందుకు వేస్తున్నానంటే మన కర్రీ మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడు కట్ చేసుకుందాం.
ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, రండి ఇప్పుడు కర్రీ చేసేద్దాం. ఇప్పుడు 1 ఇంచి అల్లం ఇలా సన్నగా ముక్కలు తరిగానండి, వేసేసుకుందాం. ఇప్పుడు ఒక 2 మీడియం సైజు టమాటాలని ఇలా ముక్కలు కట్ చేసాను, ఇవి కూడా వేసుకుందాం. ఒక పచ్చిమిర్చి ఇలా ముక్కలు చేశాను. ఈ మొత్తాన్ని మిక్సీలో పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బెండకాయలని ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకుందాం. ఇప్పుడు ఈ బెండకాయల్ని ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు వీటిని పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం ముందుగా సాల్ట్ నిమ్మరసం కలిపి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. బెండకాయలు అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా పట్టా వేసుకుందాం. అలాగే కొద్దిగా షాజీరా. ఇవి వేసిన వెంటనే మనం ముందు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లిని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు 2 రెబ్బరు కరివేపాకు కూడా వేసుకుందాం. అలాగే ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకుందాం. మనం వేసిన పచ్చిమిర్చి వెల్లుల్లి ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ముందుగానే తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా బ్రౌన్ షేడ్ వస్తే సరిపోతుందండి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను కారం, ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసుకుందాం.
ఇప్పుడు ఈ టమాటా ప్యూరీని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇలాగా పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూను వేయించిన జీలకర్ర పొడి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసి ఇందులో కొద్దిగా, ఇప్పుడు ఇందులోనే బాగా చిలికిన ఒక 50 ml పెరుగును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక 50 ml water కూడా యాడ్ చేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఈ మొత్తాన్ని ఒక 3 నిమిషాలు ఉడికించుకుందాం.
చూసారు కదండి, ఆయిల్ అలా పైకి వస్తే మనం వేసిన మసాలాలన్నీ చక్కగా ఉడికిపోయాయని గుర్తనమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్ని వేసేసుకున్నాం.
ఈ బెండకాయ ముక్కల్ని కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. మన బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మన బెండకాయ మసాలా కర్రీ అయితే చాలా చక్కగా వచ్చిందండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా సరిపోయినాయి. ఇలా చేసుకుంటే చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, రైస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all.